పిఠాపురం అనే ఊరిలో ఒక పిసినారి పాపయ్య అనే వ్యక్తి ఉండేవాడు.
ఈ పిసినారి పాపయ్యకి ఎంత ధనమున్నా కూడా తనివి తీరదనుకుంటా. వడ్డీల మీద వడ్డీలు వసూలు చేస్తూ అవి కట్టే వరకి రాచి రంపాన పెడుతూ ఉంటాడు.
వడ్డీ కట్టడం ఒక్క నెల ఆలస్యమైందని నాకున్న ఒక్క ఎకరం భూమి లాగేసుకున్నాడు. ఇప్పుడు నా భార్య పిల్లలందరం రోడ్డున పడ్డాం.
ఈడు ఇంత సంపాదించి పోయేటప్పుడు మూటగట్టుకుని తనతో పాటు తీసుకెళ్ళిపోతాడా ఏంటి? ఈడు సచ్చిపోతే పాడె మొయ్యడానికి కూడా ఎవ్వరూ రారు. సరిగ్గా చెప్పావు.
అలా ఊళ్ళో వాళ్ళంతా పిసినారి పాపయ్యకి ఉన్న డబ్బు పిచ్చి గురించి పరిపరి విధాలుగా మాట్లాడుకుంటూ ఉండేవారు. పాపయ్యకి గిరి అనే కొడుకున్నాడు. అతన్ని ఊళ్ళో వాళ్ళందరూ వెర్రి వెంగళప్ప అని పిలుస్తూ ఉంటారు. ఒకరోజు పెరట్లో పనివాడు ఆవు నుండి పాలు పితుకుతూ ఉన్నాడు. వెంగళప్ప అతన్నే చూస్తూ ఉన్నాడు.
నాన్నా నాన్నా ఎక్కడున్నావు నాన్నా? అబ్బబ్బబ్బబ్బా, పొద్దున్నే మొదలెట్టేశావా? లేచినప్పటి నుండి పడుకునే వరకు నాన్నా నాన్న అంటూ ఒకటే రాగం తీస్తుంటావు. ఇప్పుడు ఏమైందిరా అంత హడావిడి చేస్తున్నావు? నాన్నా నాన్నా, నాకొక సందేహం వచ్చింది నాన్నా, దాన్ని నువ్వే తీర్చాలి. నీకు సందేహం రానిదెప్పుడు గాని అదేంటో చెప్పి తగలడు. ఒకసారి మన ఇంటి పెరట్లోకి రా నాన్నా.
అంటూ వెంగళప్ప పాపయ్యని పెరట్లోకి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఉన్న ఆవుని చూపిస్తూ,
ఇదేంటి నాన్నా? ఇది కూడా తెలియకుండా ఎలా బ్రతుకుతున్నావురా? అబ్బా, ఇది నాకెందుకు తెలీదు నాన్నా, ఇది ఆవు. మరి నన్నెందుకు అడిగా గోరిస్తున్నావురా సుంఠ? ఇప్పుడు ఈ ఆవు తెల్లగా ఉంది కదా? కాదంటే ముఖం మీద ఉమ్మేస్తారా అంతా. అదిగో అక్కడ బర్రె ఉంది కదా. కదా, ఆ బర్రేమో నల్లగా ఉంది. ఆవు తెల్లగా బర్రె నల్లగానే ఉంటాయి. కానీ ఇందులో నీకొచ్చిన ధర్మ సందేహం ఏమిటి? ముందు అది చెప్పిచ్చావు, నాకు ఆలస్యమవుతుంది. అక్కడికే వస్తున్నాను నాన్న. ఆవు తెల్లగా ఉంది కాబట్టి ఆవు పాలు తెల్లగా ఉన్నాయి. మరి బర్రె నల్లగా ఉంది కదా, మరి బర్రె పాలు నల్లగా ఉండాలి కానీ తెల్లగా ఎందుకున్నాయి నాన్నా?
అంటూ అడిగాడు.
ఓరే వెంగళప్ప, నీ అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కావటం లేదురా. పాలు నల్లగా రావటం లేదనా నీ సందేహం? ఈ ప్రపంచంలో ఏ ప్రాణైనా కూడా పాలు తెల్లగానే ఇస్తుంది. నీకున్న ఈ తెలివితో నేను సంపాదించి కూడబెట్టిన ఈ ఆస్తిని ఏం చేస్తావో అని తలుచుకుంటేనే భయంగా ఉందిరా.
అబ్బా నాన్న, మీరింకా నా సందేహాన్ని తీర్చనే లేదు. నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. నాయనా వెంగళప్ప, ఈ సృష్టిలో ఏ ప్రాణైనా నలుపు తెలుపు లేకుండా తన పిల్లలకి స్వచ్ఛమైన పాలని ఏ కల్మషం లేకుండా మంచి మనసుతో ఇస్తుంది. అందువల్ల అన్ని ప్రాణులు ఇచ్చే పాలు తెల్లగానే ఉంటాయి. అయితే నాకింకో సందేహం. ఇక చాలు వెంగళప్ప, ఇక ఇలాంటి సందేహాలు పక్కన పెట్టి ఇంట్లోకి వచ్చి కూర్చో. నీకు నా వ్యాపార మెళకువలు నేర్పిస్తాను. నా తరువాత ఈ వ్యాపారం నువ్వే చూసుకోవాలి. ఓ తప్పకుండా నాన్న, పదండి. మీరు చెప్పే విషయాలన్నింటినీ చక్కగా నేర్చుకుంటాను.
పాపయ్య వెంగళప్ప ఇంట్లో కూర్చొని ఉన్నారు. పాపయ్య వెంగళప్పకి తన వ్యాపార మెలకువలు చెప్తూ ఉన్నాడు.
నాయనా, మన వ్యాపారం మొత్తం ఇతరుల అవసరాలని బట్టి నడుస్తుంది. వారి అవసరమే మనకి ఆదాయం. అర్థం కాలేదు నాన్నగారు. ఒక్క మాటలో అర్థమైతే నీకు వెంగళప్ప అని పేరెందుకొస్తుంది చెప్పు? అంతా నా కర్మ. పోయిన జన్మలో మనం చేసిన పాపాలే ఈ జన్మలో కర్మలుగా మారతాయని మా గురువుగారు చెప్పాడు నాన్నా. అంటే నేను పాపాలు చేశానని అంటున్నావారా? అయ్యో, నేను అలా అనలేదు నాన్నగారు. నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా విను. ఎవరైనా మన దగ్గరికి అవసరం కోసం డబ్బు కావాలని వస్తే మనం వారి దగ్గర నుండి ఎటువంటి ఆస్తి అయినా లేకపోతే భూమి అయినా సరే మన దగ్గర కుదవ పెట్టకపోతే నయా పైసా ఇవ్వకూడదు. వాళ్ళు ఏదో ఒకటి పెడితేనే మనం వాళ్ళకి డబ్బు ఇవ్వాలి. అది కూడా ఎక్కువ వడ్డీ వేసి. అలా వడ్డీ వేయటం తప్పు కదా నాన్నగారు? కుబేరుడంతటి వాడే ఆ వెంకటేశ్వర స్వామికి వడ్డీకి సొమ్మిచ్చాడు. మనమెంత? ఇలా తప్పొప్పులు పట్టించుకుంటూ పోతే మనం వ్యాపారం చేసినట్టే. నేను చెప్పింది అర్థమైందా? ఓ, చాలా చక్కగా అర్థమైంది నాన్నగారు. ఇక నుండి మీరు నిశ్చింతగా ఉండండి, నేను చూసుకుంటాను. ఆహా, అంత తొందరపాటొద్దు నాయనా. కొన్ని రోజులు నా పక్క నుండి నేనెలా వ్యాపారం చేస్తున్నానో చూడు. దాని ద్వారా నీకు ఇంకా చక్కగా అర్థమవుతుంది. అలాగే నాన్న.
ఆ రోజు నుండి వెంగళప్ప పాపయ్య దగ్గరే ఉంటూ పాపయ్య ఎలా వ్యాపారం చేస్తున్నాడో చూస్తూ ఉన్నాడు. ఓ రోజు పాపయ్యకి పట్నంలో అత్యవసరమైన పని ఒకటి పడింది.
నాయనా వెంగళప్ప, నాకు పట్నంలో అత్యవసరమైన పనొకటి పడింది. నేను తప్పనిసరిగా అక్కడికి వెళ్ళాలి. అక్కడ మరి ఎన్ని రోజుల సమయం పడుతుందో నేను సరిగ్గా చెప్పలేను. అప్పటి వరకు నువ్వే ఈ వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నేను చెప్పిన విషయాలు, మెలకువలు అన్నీ గుర్తున్నాయిగా?
నాన్నగారు, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. మీ వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. మీరొచ్చే సమయానికల్లా మీ వ్యాపారాన్ని ఎక్కడికి చేరుస్తానో మీరే చూస్తారు
అంటూ వెంగళప్ప పాపయ్యకి చెప్పాడు. పాపయ్య మనసులో వెంగళప్ప గురించి ఆలోచిస్తూనే ఇక తప్పక పట్నం వెళ్ళిపోయాడు
మా నాన్నగారు నా మీద ఎంతో నమ్మకంతో ఈ వ్యాపారాన్ని నా చేతిలో పెట్టి వెళ్లారు. నేను ఈ వ్యాపారాన్ని నా తెలివితో ఎలా అభివృద్ధి చేస్తానంటే తిరిగొచ్చిన మా నాన్నగారు కళ్ళు తిరిగి పడిపోవాలి
అంటూ అనుకున్నాడు వెంగళప్ప. అప్పుడతని దగ్గరికి వీరయ్య అనే వ్యక్తి వచ్చాడు.
బాబు, మీ నాన్నగారు పాపయ్య గారున్నారా? మా నాన్నగారు పని మీద పట్నం వెళ్ళారండి, ఎప్పుడొస్తారో తెలీదు. అయ్యో అవునా, నాకు అత్యవసరంగా డబ్బు అవసరం వచ్చిందే. సమయానికి మీ నాన్నగారు కూడా లేకుండా పోయారు. ఇప్పుడెలా? ఉమ్, మీరేమీ ఆలోచించకండి. మా నాన్నగారు వెళ్లే ముందు నాకు ఈ వ్యాపార మెలకువలన్నీ బోధించే వెళ్లారులేండి. మీకేం కావాలో చెప్తే నేనిస్తాను. బాబు, నాకు నూరు వరహాలు కావాలి. నూరు వరహాలా? అలాగే ఇస్తాను. కానీ నాకు ఏం తెలీదు అనుకోకండి. నేను మీకు నూరు వరహాలు ఇవ్వాలంటే మీరు నా దగ్గర మీ వస్తువు ఏదో ఒకటి తాకట్టు పెట్టాలి. బాబు, ఇప్పటికిప్పుడంటే నా దగ్గర ఏమీ లేదు. కనీసం భూమి తాకట్టు పెట్టాలన్నా కూడా నా దగ్గర అడుగు పట్టే అంత భూమి కూడా లేదు. ఏమీ లేకపోతే ఎలాగయ్యా నీకు నూరు వరహాలు ఎలా ఇచ్చేది? నేనేమైనా వెర్రివాడిని అనుకున్నావా? ఇదిగో, నీతో పాటుగా నీ పెంపుడు కుక్కని తెచ్చుకున్నావు కదా, దాన్ని నా దగ్గర వదిలేసెళ్ళు. మళ్ళీ నువ్వు నూరు వరహాలు చెల్లించిన పిదప ఈ కుక్కని తీసుకెళ్ళు, సరేనా? ఈ కుక్క? ఆ, నాన్నగారు జంతువులని పెట్టుకుని కూడా డబ్బివ్వటం నేను చూశాను. నేను చాలా తెలివైన వాడిని. ఒక్కసారి చూస్తే అట్టే గుర్తు పెట్టేసుకుంటాను
అని చెప్పి వెంగళప్ప కుక్కని తన దగ్గర పెట్టుకుని వీరయ్యకి నూరు వరహాలిచ్చాడు. ఈ విషయం ఊరంతా తెలిసి వారి దగ్గరున్న కోళ్లు, పావురాలు, పిల్లులు వంటివి తీసుకొచ్చి వెంగళప్ప దగ్గర డబ్బు తీసుకుని వెళ్లారు
అబ్బా, మా నాన్నగారు తన జీవితం మొత్తం కూడా చేయని వ్యాపారం నేను ఈ కొద్ది రోజుల్లోనే చేశాను. ఇది మా నాన్నగారు చూస్తే ఎంత గర్వంతో ఉప్పొంగిపోతారో
అనుకున్నాడు వెంగళప్ప. కొన్ని రోజుల తరువాత పిసినారి పాపయ్య తిరిగింటికొచ్చాడు. ఇంటి ముందు చాలా కోళ్లు, పిల్లులు, కుక్కలు ఉండటం చూసి ఆశ్చర్యపోయి,
వెంగళప్ప, ఏంటి జంతువులు ఇవన్నీ మనింటి ముందున్నాయెందుకు? నాన్నా, అవన్నీ ఊరి జనాలు మన దగ్గర తాకట్టు పెట్టినవి
అంటూ జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు పిసినారి పాపయ్య తల కొట్టుకుని,
ఎంత పని చేసావురా వెంగళప్ప! నూరు వరహాలకి ఐదు వరహాలు కూడా విలువ చెయ్యని జంతువుల్ని తాకట్టు పెట్టుకొని నా ధనమంతా మట్టిపాలు చేసావు కదరా. ఇన్ని సంవత్సరాలుగా ఈ జనాల్ని మోసం చేసి సంపాదించిన డబ్బంతా పది రోజుల్లో బుగ్గిపాలు చేసావు కదరా
అంటూ బాధపడ్డాడు. పాపయ్య అలా ఏడుస్తూ ఉంటే అక్కడికి ఊరి ప్రజలొచ్చి,
పాపయ్య, నువ్వు మమ్మల్ని మోసం చేసి సంపాదించిన డబ్బు పోతేనే నువ్వెంతలా బాధపడుతున్నావే. అట్లాంటిది మేము కష్టపడి సంపాదించిన డబ్బుని నువ్వు దోచేస్తుంటే మేమెట్టా బాధపడాలి? అయినా నీ కొడుకు అమాయకత్వాన్ని వాడుకొని మేం డబ్బు సంపాదించాలనుకోలేదు. నీకు మేం పడే బాధ ఎట్టా ఉంటుందో తెలియాలనే ఇట్టా చేశాం
అంటూ వెంగళప్ప దగ్గర తీసుకున్న డబ్బు తిరిగిచ్చేశారు ప్రజలంతా. ఇక అప్పటి నుండి పాపయ్య మారిపోయి తక్కువ వడ్డీకి డబ్బులిచ్చి పరులకి సేవ చేస్తూ ఉన్నాడు.
జమీందారు గారు, మా కూతురు పెళ్లి పెట్టుకున్నామండి.
ఆ శుభం వీరయ్య, పొద్దున్నే మంచి వార్త చెప్పారు. చూడు, నీ కూతురు పెళ్లికి కావలసిన కూరగాయలన్నీ నా తోటలోనే కొని తీసుకెళ్ళాలి చెప్తున్నా. మళ్ళీ నువ్వు వేరే చోట కొన్నావనుకో బాగోదు వీరయ్య. మళ్ళీ నువ్వు కాబట్టి కొంచెం ధర అటు ఇటుగానే తీసుకుంటాలే.
అలాగేనండి, కానీ ఒక్క మాట.
చెప్పు వీరయ్య.
అయ్యా, అది మీరు పోయినేడాది మా దగ్గర తీసుకున్న అప్పు కొంచెం తిరిగిస్తే పెళ్లికి సాయంగా ఉంటుందండి. లేకపోతే చాలా సమస్య అవుతుంది. అదే అడుగుదామని మీ దగ్గరికి వచ్చాను
అంటూ వీరయ్య అసలు విషయం చెప్పాడు. అప్పుడు జమీందారు అయిన రాఘవయ్య,
అదేంటి వీరయ్య, నీకు తెలియందేముంది చెప్పు. గతేడాది నుండి పంటలు సరిగ్గా పండాయా? పంటలు సరిగా పండితే నేను ఈ విధంగా అందరి దగ్గర అప్పు చేసి వ్యవసాయం చేస్తానా చెప్పు? పెళ్లికి సాయం చేయలేని స్థితిలో ఉన్నందుకు నేను చాలా బాధపడుతున్నాను వీరయ్య
అంటూ చెప్పాడు రాఘవయ్య. అప్పుడు వీరయ్య,
అదేంటి రాఘవయ్య గారు, గత ఏడాది నుండి వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదండి, మీ పంట ఎందుకు పండలేదు?
వీరయ్య, అంతకు ముందు ఏడాది వర్షాలు సరిగ్గా పడక పంట నష్టమైంది కదా అని ఈసారి తక్కువ నీరుతో పండే పంట వేశా. కాని వర్షాలు బాగా పడడంతో ఎక్కువ నీరు వల్ల ఈసారి కూడా పంట పండలేదు వీరయ్య. నువ్వేమనుకోకు, వచ్చే ఏడాది పంట చేతికి రాగానే మొదట నీ అప్పే తీరుస్తాను.
అయితే పెళ్లికి అవసరమయ్యే కూరగాయలు ధాన్యమైనా ఇవ్వండి. తర్వాత వాటికి సరిపోయే డబ్బు తీసేసి మిగిలింది ఇద్దురు.
వీరయ్య, అది ఆ మార్కెట్లో ఆ కూరగాయలకి చాలా ధరుంది. వాటిని అక్కడ అమ్మితే నీ అప్పు కంటే ఎక్కువ డబ్బు వస్తుంది తెలుసా? అయినా నీకు డబ్బు రూపకంగా ఇస్తేనే రేపటి రోజు ఉపయోగపడుతుంది. కానీ అలా కూరగాయలు ఇస్తే ఏం ఉపయోగం ఉండదు. అయినా నా తోటలో పంట ఏం సరిగ్గా పండలేదు. నువ్వు కాబట్టి వేరే దగ్గర నుండి తెప్పించి ఇద్దామనుకున్నా. వారికైనా కూడా నేను డబ్బివ్వాలి కదా.
అంటూ చెప్పాడు రాఘవయ్య. ఇక చేసేదేం లేక వీరయ్య సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు.
వీరయ్య, పెళ్లికి మాత్రం నా తోటలో కూరగాయలు కొనడం మర్చిపోకు.
అంటూ చెప్పాడు రాఘవయ్య. వీరయ్య వెళ్తూ మనసులో,
ఆ ఈడు తీసుకున్న అప్పైతే తిరిగివ్వడు గాని ఈడి తోటలోని కూరగాయలు మాత్రం కొనుక్కెళ్ళాలంట. పంట బాగా వచ్చింది, ఎక్కువ రేటు పలుకుద్ది అంటాడు. తర్వాత బాగా పండలేదు, ఎవరినో అడగాలంటాడు. అంత పెద్ద పేరున్న జమీందారి కుటుంబంలో ఇంత పిసినారోడు ఎలా పుట్టాడ్రా దేవుడా
అనుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో వీరయ్యని చూసి ఒకతను,
ఏంటిరయ్యా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఏంటి సంగతి? ఆ ఏం లేదు
అంటూ వీరయ్య రాఘవయ్య తన దగ్గర తీసుకున్న అప్పు గురించి అది తిరిగివ్వమని అడిగితే ఇవ్వటం లేదు అని జరిగిన విషయమంతా చెప్పాడు.
ఈ జమీందారు ఇంకా మారడ్రా. అందరి దగ్గర అవసరం ఉందని పొలానికి పెట్టుబడి పెట్టాలని డబ్బు తీసుకుంటాడు. పంట బానే పండుతుంది. కానీ తీసుకున్నోళ్ళకి తిరిగి డబ్బు ఇవ్వాలంటే ఆయన పానం పోయినట్టుగా చేస్తాడు.
అంటూ ఇద్దరూ జమీందారి గురించి మాట్లాడుకుంటూ ఉండగా అదంతా జమీందారు రాఘవయ్య కొడుకైన విక్రమ్ విన్నాడు. తర్వాత విక్రమ్ ఇంటికెళ్ళి,
అమ్మా, ఏంటమ్మా ఆయన బాధ? మన ఇంట్లోనే దాచుకోలేనంత డబ్బుంటే ఆయన బయటి వాళ్ళ దగ్గర అప్పు చేయాల్సిన కర్మేంటమ్మా? ఏం చేస్తాన్రా, ఎన్నిసార్లు నేను చెప్పినా వినటం లేదు. ఇంట్లో డబ్బు బయటకి పోనివ్వడు, నీకు తెలియంది కాదు.
అని మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలో రాఘవయ్య వచ్చాడు.
ఏంటి తల్లి కొడుకిద్దరు ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు, దేని గురించి?
అప్పుడు రాఘవయ్య భార్య అయిన సుశీల కొంచెం తడబడుతూ,
అదే అది ఏం లేదండి, ఇంట్లో వంట సామాన్లు కూరగాయలు అయిపోయాయి కదా, పట్నం వెళ్ళి తీసుకువస్తానంటున్నాడు. ఎలాగో కూరగాయలు మన తోటలో ఉన్నాయి కదా, అవి వద్దులే అని చెప్తున్నాను.
మన తోటలో కూరగాయలెందుకు? పట్నంలో కూరగాయలు ఇంకా తక్కువకొస్తాయి. ఈ పనికి వాడెందుకులే, నేను వెళ్తాను.
అని చెప్పి మరుసటి రోజు పట్నం బయలుదేరాడు రాఘవయ్య. పట్నమంతా తిరిగి ఒక సంతకి వెళ్ళి ఒక కొట్టువాడి దగ్గరికి వెళ్ళి,
ఎలా అయ్యా ఈ కూరగాయలు?
అయ్యా, టమాటా కేజీ నలభై, ఈ ఆలుగడ్డ ముప్పై
అంటూ అన్ని కూరగాయల ధరలు చెప్తున్నాడు. ఆ ధరలు విని రాఘవయ్య గుండె పట్టేసుకున్నాడు. అప్పుడు రాఘవయ్యకి ఒక ఆలోచనొచ్చింది.
ఏంటయ్యా ఈ టమాటా అంతా పుచ్చిపోయింది, ఇదిగో ఈ టమాటా అంతా నల్ల మచ్చలున్నాయి
అంటూ ఒక్కో టమాటాని బయటకి విసురుతూ ఉన్నాడు. అది చూసి కొట్టువాడు
ఏంటయ్యా అట్టా కూరగాయలన్నీ బయటికి ఇసురుతున్నావు? పాడైపోతే పోనీ, అంతేగాని బయటకిసరకు. అరే చెప్తున్నా కూడా అట్టానే విసురుతున్నావు
అని కొంచెం గట్టిగా అన్నాడు. అప్పుడు రాఘవయ్య,
ఏంటయ్యా కొనడానికి వస్తే అలా మాట్లాడుతున్నావు? ఇలా అయితే నువ్వు కొట్టు నడిపినట్టే. కొనేవారితో ఎలా మాట్లాడాలో తెలుసుకో. ఇంకా నీలాంటి వాడి దగ్గరే కొనాలి
అనుకుంటూ అక్కడి నుండి వెళ్లిపోయినట్టుగా చేసి ఆ కొట్టువాడికి కనిపించకుండా తను పారేసిన కూరగాయలన్నీ ఎవరికీ కనిపించకుండా తీసుకుని సంచిలో వేసుకున్నాడు. అన్ని షాపుల్లో కూడా అలాగే చేసి ఒక బస్తాడు కూరగాయలు సంపాదించాడు రాఘవయ్య. అలా పట్నం నుండి తనకి కావలసిన వస్తువులు, సామాన్లు అన్నీ రూపాయి ఖర్చు లేకుండా తీసుకెళ్లాడు
ఇదిగో నీ వంట సామాన్లు
అని పెద్ద సంచిని తన ముందుంచాడు. అది చూసిన సుశీల ఆశ్చర్యంగా,
ఏంటండి ఇవన్నీ మీరే కొన్నారా?
అప్పుడు రాఘవయ్య చాలా గొప్పగా తను ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఎలా తెచ్చానో చెప్పాడు. సుశీల బస్తా విప్పి చూడగా అందులో సగం కంటే ఎక్కువగా కూరగాయలు పాడైపోయి ఉన్నాయి.
ఏంటండి ఇది? వీటినెలా వండేది నేను? కూరగాయలన్నీ పాడైపోయున్నాయి.
అందుకే బుర్రవాడాలంటాను. ఇప్పుడు ఈ టమాటా చూడు, ఇటు పక్క పాడైపోయిందంతే, ఇటు బాగానే ఉంది కదా. అప్పుడు ఇటు పక్క కట్ చేసి పడేసి ఇంకో పక్క దాన్ని వంటలోకి వాడుకోవాలి
అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఒరేయ్ విక్రమ్, రోజు రోజుకి మీ నాన్న పిసినారితనం మితిమీరిపోతుందిరా. ఇన్నాళ్ళు ఇంకా మనం తినే వాటిపైకి రాలేదేంటా అనుకున్నా, ఇప్పుడు వీటిలో కూడా మొదలెట్టాడురా
అంటూ పాడైపోయిన కూరగాయలు చూపించింది.
మనం ఎలాగైనా నాన్నకున్న ఈ పిసినారితనం అనే జబ్బుని నయం చెయ్యాలమ్మా. లేదంటే ఆ జబ్బు వల్ల మనకే సమస్య. వెంటనే దీనికి ఒక పరిష్కారం కనిపెట్టాలి
అంటూ విక్రమ్ ఆలోచనలో పడ్డాడు. ఒకరోజు రాఘవయ్య ఎప్పటిలాగే తను దాచిన డబ్బులు చూసుకుని ఆనందించడానికి లాకర్ ఓపెన్ చేశాడు. కాని లాకర్లో చిల్లి గవ్వ కూడా లేదు.
అయ్యయ్యో, నా డబ్బులు, నా బంగారం, నా సంపద అంతా ఎవరో దోచుకున్నారే. ఇప్పుడు నేనేం చేసేది? ఎవరిని అడిగేది
అంటూ తల పట్టుకుని కూర్చున్నాడు రాఘవయ్య. ఏమైందండి?
ఏమయ్యిందా? ఇంట్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అని చూసుకున్న అవసరం లేదా? అయ్యో, అంతా పోయింది. ఇన్నాళ్ళు కష్టపడిందంతా ఒక్కసారిగా పోయింది.
ఉన్నా ఏముపయోగం? అంత సంపదుంచుకొని ఏ రోజైనా కడుపు నిండా భోజనమైనా చేశామా ఏంటి? అలాంటి సంపద ఉంటే ఎంత, పోతే ఎంత
అని చెప్పి వెళ్ళిపోయింది.
ఏంటి ఇంత సంపద పోతే ఎవరికి ఏమీ పట్టడం లేదు?
నీ సంపద పోతే ఎవరికి నష్టం? నీకు తప్ప.
అంటూ విక్రమ్ కూడా ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. రాఘవయ్యకి ఏం చెయ్యాలో తోచటం లేదు, కాళ్ళాడటం లేదు. అప్పుడే రాఘవయ్య కొడుకైన విక్రమ్ స్పృహ తప్పి పడిపోయాడు.
రాఘవయ్య గారు, మీ అబ్బాయికి అర్జెంటుగా ఆపరేషన్ చెయ్యాలి, లేదంటే బ్రతకడం కష్టం. మీరు తొందరగా ఇరవై లక్షలు కట్టండి
అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. రాఘవయ్య డబ్బు కోసం ఊళ్ళో అందరి దగ్గరికి వెళ్లి అడిగాడు.
అయ్యా రాఘవయ్య గారు, ఇక మీకు డబ్బులిచ్చి మేము మోసపోయింది చాలండి. మా దగ్గరున్నా కూడా మీకు ఇవ్వలేం
అంటూ రాఘవయ్య ఎక్కడికి వెళ్ళినా ఎవరూ డబ్బులివ్వట్లేదు.
అయ్యో, నా పిసినారితనం నా కొడుకు ప్రాణాలు తీస్తుందే. ఇప్పుడు నేనేం చెయ్యాలి?
అంటూ బాధపడ్డాడు రాఘవయ్య. ఇదంతా విక్రమ్ బెడ్పై ఉండి చూస్తూ ఉన్నాడు.
ఎందుకురా మీ నాన్ననిలా బాధ పెడుతున్నావు? ఆ డబ్బులు నువ్వే తీసావు, ఇదంతా నాటకమని చెప్పు. లేదమ్మా, నాన్నకి తన పిసినారితనం వల్ల మనం ఎంత నష్టపోతున్నామో తెలియాలి. సంపాదించేది బ్రతకడానికి కానీ బ్రతకడమే సంపాదించడం కోసం కాదని తెలియాలి
అంటూ చెప్పాడు విక్రమ్. రాఘవయ్య బాధపడుతుంటే వీరయ్య అక్కడికి వచ్చి,
ఇదిగోండి రాఘవయ్య గారు, మీ అబ్బాయికి ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు. మీరు మా వద్ద ఎన్నో అప్పులు చేసి తిరిగివ్వలేదు. ఈ డబ్బు కూడా ఇవ్వకూడదనుకున్నాం, కానీ మీ అబ్బాయి ప్రాణం నీ పిసినారితనం వల్ల పోకూడదు కదా, అందుకే అందరం చందాలు వేసుకొని తెచ్చాం.
రాఘవయ్యకి ఏం చెప్పాలో తెలియక వీరయ్యని కౌగిలించుకుని ఆ డబ్బు తీసుకెళ్లాడు. అప్పుడు విక్రమ్ అదంతా చూసి,
చూసారా నాన్న, మీరు వాళ్ళని ఎన్నిసార్లు మోసం చేసినా వాళ్ళు మాత్రం మీకిప్పుడు సాయం చేయడానికి వచ్చారు.
అంటూ తను డబ్బుని కావాలని దొంగిలించిన విషయం, తనకి ఏమీ కాలేదు, అదంతా నాటకమని చెప్పాడు. అప్పుడు రాఘవయ్యకి తనెంత పెద్ద తప్పు చేశాడో అర్థమై అందరి దగ్గర తీసుకున్న డబ్బు తిరిగిచ్చేసి ఆ రోజు నుండి పిసినారితనం వదిలేశాడు.